దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పేరున్నటువంటి mangalagiri శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయ అభివృద్ధి విషయంలో మాత్రం వెనకడుగేసే ప్రసక్తే లేదని mangalagiri ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అన్నారు. ఈరోజు ఎర్రబాలెంలో మహావీర్ గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలోనే ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తయారు చేయడానికి అనేక పనులు ఇప్పటికే ప్రారంభించడం జరిగిందని, డ్రైనేజీ విషయం కావచ్చు, అదేవిధంగా గ్యాస్ పైప్ లైన్ విషయం, అదేవిధంగా పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఇప్పటికే డిపిఆర్ సిద్ధం చేశాం. మరో ఒకటి రెండు రోజుల్లో ఇవన్నీ ఒక ప్లాట్ఫామ్ మీదకు తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నట్టు ఆయన తెలియజేశారు. ఇక రాష్ట్రంలోని పవిత్ర పుణ్యక్షేత్రాలైనటువంటి శ్రీశైలము, తిరుపతి, శ్రీకాళహస్తి లాంటి కీలకమైనటువంటి దేవాలయాల్లో ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా చర్యలు తీసుకున్న విధంగానే mangalagiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం విషయంలో మాత్రం అలాంటి అభివృద్ధి పనులు భవిష్యత్తులో తీసుకోబోతున్నట్టు ఆయన తెలియజేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అయినటువంటి ప్రసాద్ స్కీమ్లో వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని తెలియజేశారు. దేవాలయం అంటే కేవలం ఉత్సవాలు జరిగినప్పుడు ఆ నాలుగు రోజులు పవిత్రత గుర్తు చేసే విధంగా కాకుండా మూడు వందల అరవై రోజులు పూర్తిగా ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడే విధంగా మాడవీధులు అభివృద్ధి విషయం కావచ్చు, అదేవిధంగా ఎగువ సన్నిధిలో కానీ దిగువ సన్నిధిలో ఉన్నటువంటి పానకాల లక్ష్మీనరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామికి సంబంధించినటువంటి అన్ని దేవాలయాలు పరిసర ప్రాంతాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నట్టు ఆయన తెలియజేశారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు కాటేజీ విషయం, అదేవిధంగా కొండ చుట్టూ ఆహ్లాదం ఉట్టిపడే విధంగా గ్రీనరీ పెంపు విషయంలో కావచ్చు, అన్ని రకాల చర్యలు తీసుకోబోతున్నట్టు ఆయన తెలియజేశారు. ఇక mangalagiri రాజధాని ప్రాంతానికి ఎంతో అడ్డంకిగా మారినటువంటి నిడమర్రు రైల్వే గేట్ విషయంలో కూడా ఆయన స్పష్టత ఇచ్చారు. ఒకటి రెండు రోజుల్లో ఈ రైల్వే గేటుకు సంబంధించిన ఆర్ఓబి పనులు ప్రారంభించడం జరుగుతుందని, వాస్తవానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి ముందుకొచ్చింది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆరు వరుసల రైల్వే లైన్ కావాలని స్పష్టం చేయడంతో కొంత జాప్యం జరిగిందని ఆయన స్పష్టత ఇచ్చారు.
స్వామి టెంపుల్, గండాల స్వామి గుడి, కింద లక్ష్మీ నరసింహస్వామి గుడిది ఆ కేంద్ర ప్రభుత్వంతో మేము కోఆర్డినేట్ చేసుకుని ప్రసాద్ స్కీమ్ కింద రోడ్లు ఎట్లా వేయాలని దాని మీద మేము డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న ఆ, నేను వారణాసికి వెళ్ళాను. అక్కడ కూడా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో అద్భుతంగా గుడిని ఎట్లా అభివృద్ధి చేశారు, వాక్వేస్ ఎట్లా క్రియేట్ చేశారు అన్ని కూడా నేను చూడటం జరిగింది. సో అది స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ కూడా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఏం చేయబోతున్నాం అనేది ఇప్పుడు మేము ఇంకా ప్లానింగ్ స్టేజ్లో ఉన్నాం. సో ఇప్పుడు చెప్తే మళ్ళీ రేపు మీరు అది చెప్పారు కదా చేయలేదని మీరే అంటారు. సో ప్లానింగ్ స్టేజ్లో ఉన్నాం, అది ఇంకో నెల పడుతుంది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంద పడకల హాస్పిటల్ ఉంది. ఇందులో మేము ఎక్స్పర్ట్స్ పెట్టి మొత్తం డిజైన్ చేసి ఒక ప్లానింగ్ చేసి ఆ డిజైన్స్ అంతా వచ్చిన తర్వాత మాకు మేము సంతృప్తి చెందిన తర్వాత mangalagiriలో ఉన్న డాక్టర్లు అందరూ పెడతాం, ప్రజల ముందర పెడతాం, డిజైన్లన్నీ ఆ ఏరియాలో చూపి ప్రజల ఆమోదం తెలిపిన తర్వాతనే కార్యక్రమాలు మేము ప్రారంభిస్తాం. అదేవిధంగా గుడికి సంబంధించిన ఇష్యూ కూడా గండాల స్వామి, పానకాల స్వామి, అదే లక్ష్మీ నరసింహస్వామి మూడు ఇంటిగ్రేట్ చేస్తూ చేయాలి లక్ష్యంతో మేము పెట్టిన రోడ్ కానివ్వండి, వచ్చి అక్కడ ఉండేదాన్ని కానివ్వండి, ఎప్పుడైనా వచ్చి కూర్చునేదానికి అద్భుతమైన స్క్వేర్ కానివ్వండి, ఒక ఆడిటోరియం కానివ్వండి, అన్ని ఇంటిగ్రేటెడ్గా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. త్వరలో అది ప్రజల ముందు. కరెక్ట్. అవును,
వాటి యాక్సెసిబిలిటీ రావడానికి ఎంత టైం?
నేను అనుకుంటా మహా అంటే ఇంకా ఒక ఎనిమిది ఎనిమిది నెలల నుంచి పన్నెండు నెలలు పడుతుంది. ఇప్పుడు కరకట్ట రోడ్ పూర్తి చేయాలి, మన సారీ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తి చేయాలి. దాని తర్వాత మనకి ఈ ట్వెల్వ్ థర్టీ, ఈ లెవెన్, ఈ థర్టీన్, లెవెన్ థర్టీన్ అది కూడా హైవే కనెక్ట్ చేయాలి. మన వెస్టర్న్ బైపాస్ ఏదైతే ఉందో అది మూడు మూడు నాలుగు విద్యుత్ స్తంభాల వల్ల ఆగిపోయింది. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా పొద్దున్న నేను మాట్లాడటం జరిగింది. అది డైరెక్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, అది కూడా ఓపెన్ అయిపోతుంది. ఇంతేకాకుండా నిన్న మీకు చెప్పా సీతానగరం రోడ్ది రీటైనింగ్ వాల్ కొంత కరెక్ట్గా కానీ డిజైన్ చేస్తే ఫోర్ లేన్ రోడ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అది నేను నారాయణ సార్తో కూడా మాట్లాడాను, ఎంఏ మంత్రి గారితో. అక్కడ కూడా ఫోర్ లేన్ రోడ్ వేసి కరకట్టకి ఇంటిగ్రేట్ చేస్తే ఇంకా ట్రాఫిక్ సమస్య అవుటర్ అంటే అమరావతి నుంచి హైవేకి వెళ్ళేదానికి ఇబ్బంది ఉండదు. Number one. Number
ఇదేంటంటే ఇనిషియల్ గా బాబు గారు విజనరీ, ఆరు లేన్లు ఉంటే మన ఫ్యూచర్ లో బాగుంటుంది అనే ఉద్దేశంతో వారు సిక్స్ లేన్స్ ప్రపోజ్ చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న ట్రాఫిక్ దృష్ట్యా రైల్వే వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇవ్వలేరు కాబట్టి వాళ్ళు ఫోర్ లైన్స్ ఇస్తా అన్నారు. సో ఈ డిపిఆర్ బ్యాక్ అండ్ ఫోర్త్ మీకు తెలియదు కాదు, ఇక్కడ నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే, అక్కడి నుంచి బోర్డు, బోర్డుకి వెళ్ళిన తర్వాత మినిస్ట్రీ, నలుగురు దగ్గర అప్రూవ్ అవ్వాలి. ఫైల్ చేంజ్ అయితే మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ రావాలి, ఎస్టిమేషన్స్ చేంజ్ చేయాలి. కాబట్టి అది కొంచెం లేట్ అయింది. రేపు ఏప్రిల్లో వస్తుంది. ఇవి కాకుండా ఇళ్ల పట్టాలకి ఏదైతే ఇచ్చారో అది ఆ forest land, railway land clear చేయడం అనేది చాలా కష్టమైన పని, అంత ఈజీ కాదు. బట్ అయితే దాని గురించి ఏ విధంగా ఎన్ని విధాలుగా ట్రై చేయగలమో అవన్నీ ఆల్టర్నేట్ ల్యాండ్స్ చూపించడం, ఇంకోటో ఏదో మా తిప్పలు పడి అవన్నీ కూడా చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా.